జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి బాగోతాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటపడుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి 700 కోట్ల రూపాయలకు చెందినటువంటి దోబరా ఖర్చు మరొకటి బయటపడింది. అదే సర్వే రాళ్ళు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి ముఖంతో వైఎస్ఆర్ జగనన్న అనే పేరుతో సర్వే రాళ్లను జగన్మోహన్ రెడ్డి పాతించే ప్రయత్నం చేశాడు. గతంలో ఆయన ఫోటో వేసుకుంటే తీవ్ర విమర్శలు వచ్చాయి. అయినప్పటికీ కూడా తన ప్రయత్నం అయితే మారలేదు. అక్షరాల ఈ సర్వే రాళ్ల కోసం జగన్మోహన్ రెడ్డి వెచ్చించింది ఎంతో తెలుసా? అక్షరాల 700 కోట్ల రూపాయలు. స్టిల్ ఈ రోజుకి 77 లక్షల సర్వే రాళ్ళు ఒక మూలన పడున్నాయి. వాటిని ఏం చేయాలో తెలియదు. ఆల్రెడీ ఆయన పేర్లతో అన్నీ కూడా చెక్కేసి ఉన్నాయి. ఇప్పుడు వాటిని ఏం చేయాలో తెలీదు. ప్రజలు సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, జగనన్న పేరు ఉంటే యాక్సెప్ట్ చేస్తారా? పాసు పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటేనే యాక్సెప్ట్ చేయలేదు కదా. పాసు పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటే యాక్సెప్ట్ చేయలే. అలాంటిది వాళ్ళ భూముల్లో తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్న రాయిపోతానంటే ఊరుకుంటారా? ఊరుకోరు. చాలామంది వాస్తవానికి ఈ సర్వే రాళ్లను చాలామంది తిరస్కరించారు. జగన్మోహన్ రెడ్డి ఫోటోతో మాకెందుకే రాయి, అవసరమైతే మేము తెచ్చుకుంటాం, ఏ నాలుగు రాళ్ళు అని చెప్పి చాలామంది అడిగారు. ఇప్పుడు ప్రభుత్వానికి ఒకవేళ ఈ జగన్మోహన్ రెడ్డి పేరునో ఫోటోనో మళ్ళీ ఏమన్నా క్రాప్ చేసేయాలి, పైన రఫ్ చేసేయాలి అంటే మళ్ళీ 15 కోట్లు ఖర్చు. విచిత్రం ఏంటంటే ఈ రాళ్ళు తయారీ కోసం ఒక షెడ్ వేశారు, గవర్నమెంట్ వేసి ఇచ్చింది, 15 కోట్లు ఖర్చు దానికి. అంటే కాంట్రాక్ట్కి ఇచ్చిన వాడికి శ్రమ లేకుండా వీళ్ళే ఒక షెడ్ వేసి 15 కోట్లతో వాళ్ళకి ఇస్తే వాళ్ళు వచ్చి అక్కడ పనిచేయటం మొదలుపెట్టారు. దీనికోసం ఏకంగా ఒక సెటప్ని ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన వీడియో కూడా ఉంది మన దగ్గర, చూపిస్తాను నేను. ఇదిగో ఇదే జగనన్న భూ హక్కు సర్వే అంట. ఎవడైనా సరే రాళ్ల మీద తన పేర్లు వేసుకుంటారా ఎక్కడైనా సరే? మరి ఇది కాదా రంగుల పిచ్చ, ఇది కాదా పేర్ల పిచ్చ? ఇదిగో ఇక్కడ చూడండి, జగనన్న భూరక్ష 2020 2020లో జగనన్న భూరక్ష అంట. ఆ రాయిని అక్కడ పోతున్నారు. ఇది వీళ్ళు చేసిన ఘనకార్యం. దీనికి సంబంధించిన వార్త ఉందో ఒకసారి చూద్దాం. ఫోటోల పిచ్చ ఖరీదు 700 కోట్లు, గ్రానైట్ రాళ్లపై జగన్ ఫోటోల ఖర్చు ఇది. తుడిపేయాలంటే మరొక 15 కోట్లు అదనపు ఖర్చు. పాసు పుస్తకాలపై బొమ్మ కోసం మరొక 15 కోట్లు ఖర్చు. వైసీపీ చేష్టలకు అధికారుల దాసోహం, నాడు అడ్డు చెప్పకుండా నిధుల ఖర్చు. నిగ్గు తేల్చిన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు వద్ద సమీక్ష. భూ ఆక్రమణలే అతిపెద్ద సమస్య, ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలి, వ్యవస్థలపై నమ్మకంగా కలిగేలా చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, వైసీపీ అధినేత జగన్కు ప్రచార పిచ్చ పట్టుకుంది. రాష్ట్ర ఖజానాను గుల్ల చేసేసారని చెప్పి ఒక వార్త వచ్చింది. కోటి రూపాయలు 10 కోట్లు కాదు, 700 కోట్ల రూపాయల మేర ప్రజాధనాన్ని కేవలం గ్రానైట్ రాళ్ల మీద, ఈ సర్వే రాళ్ల మీద తన ఫోటో కోసం, తన పేరు కోసం వెచ్చించాడు అంటే ఇంతకంటే దిగజారుడుతనం ఉండదు. ఆ 700 కోట్లు పెడితే రోడ్లు బాగు చేయొచ్చు, 700 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించవచ్చు ఆరోగ్యశ్రీకి, అదే 700 కోట్ల రూపాయలతో ఇతర కార్యక్రమాలు ఏదైనా చేయవచ్చు, ఒక భవనం నిర్మించవచ్చు, లేదా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఫోటో కోసం పాసు పుస్తకాల మీద కూడా అదే. జగన్మోహన్ రెడ్డిని చివరిలో తీవ్రంగా దెబ్బతీసింది ఏంటి? పాసు పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, అందులోనేమో ఓనర్ ఫోటో ఏమో ఎంత ఉంటుంది పాస్పోర్ట్ సైజులో, జగన్మోహన్ రెడ్డి ఫోటో మాత్రం ఎంత ఉంటుంది. అందుకు కాదా ప్రజలు తిరస్కరించింది జగన్మోహన్ రెడ్డిని, ఆ ప్రచార పిచ్చ వల్ల కాదా? ఇప్పుడు కూడా 700 కోట్ల రూపాయలు విరుద్ధంగా, వాస్తవానికి ఇది సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర మార్గదర్శకాలకు విరుద్ధంగా సర్వే కోసం గ్రానైట్ రాళ్లను తీసుకువచ్చి వాటిపై తన తండ్రి పేరు, తన పేరు చెక్కించుకున్నారు. ఈ సరదా తీర్చుకునేందుకు ఆయన ప్రజాధనం దుర్వినియోగం చేశారని చెప్పి నిగ్గు తేల్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిన్న జరిగినటువంటి ఈ సమీక్షా సమావేశంలో మాట్లాడారు. ఇప్పుడు 77 లక్షల రాళ్లు మిగిలిపోయాయి, వాటిని ఏం చేయాలో తెలియట్లే. వాటిని పేర్లు దుడిపేయాలంటే మళ్ళీ ఒక 15 కోట్లు ఖర్చు పెట్టాలి. ఆల్రెడీ కొన్ని చోట్ల పాతేశారు. ఇప్పుడు రైతులు దాన్ని కూడా యాక్సెప్ట్ చేయట్లే. ఆ ప్లేస్లో మళ్ళీ వేరే రాయి వేయాలి ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నటువంటి రాయి తీసేసి అక్కడ వేరొక రాయి వేయాలి ఖచ్చితంగా, ఎందుకంటే రైతులు యాక్సెప్ట్ చేయట్లే. అప్పుడంటే బలవంతంగా అధికారులు వేసారు, గత్యంతరం లేక కొలిసారు కాబట్టి వేస్తే గత్యంతరం లేక మాట్లాడాల. కానీ ఇప్పుడు ఖచ్చితంగా రైతులు మార్చాలంటున్నారు. మరి ఇది దోబరా ఖర్చు కదా. జగన్మోహన్ రెడ్డి 700 కోట్లు ఎవరికి పెట్టాడు? ఒక రకంగా ఏంటంటే ఇది స్కామ్, ఇది ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చింది ఒక స్కామ్ ఇది. ఇందులో ఎన్ని వందల కోట్ల స్కామ్ జరిగింది ఎవరికీ తెలియదు. దీనికి సంబంధించి ఒక వీడియో ఉంది, ఒకసారి చూపిస్తా చూడండి.
అంతా చూసి నేనేమన్నా వెనకాల ఈ మిషనరీ అంతా చూసి నేనేమన్నా కంపెనీ పెట్టా అనుకుంటున్నారా? కాదు, ఇది 15 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి ఆ జగనన్న సరిహద్దురాళ్ళు అని చెప్పి వచ్చింది కదా, భూ సురక్ష ఏదో పెట్టాడు కదా పథకం, దానికోసం పెట్టిన సెటప్ ఇదంతా.
విన్నారు కదా, ఈ భూ సరిహద్దు రాళ్ల కోసం అంటే ఈ గ్రానైట్ రాళ్ళు తయారు చేసి దాని మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో చెక్కి దాని మీద ఆయన పేరు చెక్కడం కోసం ఏర్పాటు చేసినటువంటి సెటప్, దానికోసం ఆయన పెట్టినటువంటి ఖర్చు 15 కోట్ల రూపాయలు. అది కూడా వాడి కాంట్రాక్టర్కి సగం భారం లేకుండా ఈయనే సెటప్ చేసి పెట్టాడనమాట.
ఇదిగో నా వెనకాల కనపడుతున్నాయా? నా వెనకాల కనపడుతున్న రాళ్ళు డంపు ఇవన్నీ అయ్యే. అన్నిటి మీద అయ్యగారు మొహం, మళ్ళీ సమాధి రాళ్ళ మీద మొహాలు వేయించుకున్నట్టు. అదేం విచిత్రమైన కోరికో నాకు అర్థం కాదు. ఇదిగో ఇదంతా ఇంత పెద్ద ఇంత పెద్ద ఫ్యాక్టరీ. ఇదిగో ఇవన్నీ ఏడబెడతారు ఇప్పుడు, ఎంత ప్రజాధనం వృధా కనపడుతుందా
విన్నారు కదా, ఇదిగో ఈ జగనన్న భూ హక్కు సర్వే అని చెప్పి నంబర్ మరి 2020 ఉందో అన్న మారిందో తెలియదు కానీ ఇది ఈ పూర్తిగా ఈ రాళ్ళన్నీ ఏంటి, రాళ్ల డంపంతా ఏంటి, 77 లక్షల రాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఉన్నాయి. ఇప్పుడు వాటిని ఏం చేయాలో తెలియని పరిస్థితి. సో దాని గురించే మాట్లాడేది.
పేరు?
ఇలాంటి ఎన్ని చేశాడో ఇంకా
వెనకమాల చూడండి, మొత్తం రాళ్ళ డంపే ఉంది పూర్తిగా వెనకమాల. దీనికి సంబంధించిన ఫోటోలు కూడా ఉన్నాయి చూడండి.
మహానుభావుడు.
నిన్ను పుట్టించు.
అర్థమైందా? అంటే జగన్మోహన్ రెడ్డి చేసే దోబరా ఖర్చులు ఎలా ఉంటాయంటే, నువ్వు అదే ఫ్యాక్టరీని ఏదైనా పనికొచ్చే వస్తువు తయారీకి పెట్టుంటే కనీసం రాష్ట్రానికి ఆదాయం వచ్చేది, ఓ 10 మందికి పని వచ్చేది. అదేమీ చేయకుండా తన ముఖం చెక్కించుకోవటానికి ఇంతకంటే నీచం ఉంటుందా? దీనికి సంబంధించి ఆ డంప్ అయిన రాళ్ళు కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, అయ్యగారి మొహం ఉంటుంది చూడండి, సర్వే రాయి మీద అయ్యగారి మొహం. ఈ ముఖం చెక్కించుకోవడానికి అయ్యగారు ఎంతగా ఇదైపోయింది ఈ ముఖం చెక్కించుకోవడానికే. ఇదిగో రాళ్ళు, ఈ రాళ్ల డంప్ అంతా ఏంటంటే ఈ జగన్ గారు ఇప్పుడు చెక్కించినటువంటి రాళ్ల డంప్ ఇది. ఇలా 77 లక్షల రాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు 700 కోట్లు బూడిదలో పోసిన పన్నీరు లాంటిదే. అలాగని చెప్పి రాళ్ళని ఏం చేయలేరు. ఇప్పుడు చెక్కేసిన రాయిని ఏం చేస్తారు? పోనీ అది ఏమన్నా రాయిలాగా గ్రానైట్ పెద్ద రాయిలాగా ఉండుంటే దాన్ని పోనీ ఎవరికైనా అమ్మేస్తే ఉపయోగం ఉండేది. దాన్ని మొక్కల కింద కోసేసి జగన్మోహన్ రెడ్డి ఫోటో చెక్కి ఆయన పేర్లు చెక్కిన తర్వాత ఇది ఎవరికి ఉపయోగపడద్దు? ఇప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వమే ఏదో ఒకటి చేయాలా. ఏం చేయాలా? ఆయన ఫోటో చెక్కేసి ఆయన పేరు మొత్తం కూడా చెరిపేసి మళ్ళీ సర్వే రాళ్ళు ఇస్తే అప్పుడు వాటిని కనీసం పాతుతారు, కనీసం ప్రజల కన్నా కొద్దిగా ఎంతో కొంత మేలు జరిగిందో అవుద్ది. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దోబరా ఖర్చులు 1 2 కాదు. ఋషికొండ మీద 500 కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టుకుంటాడు. ఇంటి నిర్మాణం, ఇంటి గోడ, జగన్మోహన్ రెడ్డి ఇంటి గోడ కట్టుకోవడానికి 10 కోట్లు కేటాయిస్తాడు. ఇంటిలో మరమ్మతులకి ఇంటికి 1 కిలోమీటర్ రోడ్డు వేయటానికి ఒక 5 కోట్లు కేటాయిస్తాడు. మళ్ళీ ఇల్లు మొత్తం ఇంటి చుట్టూ దారులన్నీ మూసేస్తాడు. ఈవెన్ చివరికి హైదరాబాద్లో ఇంటి మరమ్మతులకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి నిధులు విడుదల చేయించాడు. అప్పుడు చీ కొడితే మళ్ళీ ఆ జీవోని వెనక్కి తీసుకున్నారు. పిల్లల కోసం ప్రత్యేక విమానాలు వేసుకుని వెళ్ళిపోతాడు 30 కోట్లు 40 కోట్లు పెట్టి. ఎవరు సొమ్ము ఇది? ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఇది? అప్పులు 12 లక్షల కోట్ల అప్పు ఎందుకు అయింది? ఎందుకే అయింది జగన్మోహన్ రెడ్డి. ఇలా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దోబరా ఖర్చులు ఒకటి కాదు, రెండు కాదు, అనేకం ఉన్నాయి. ఇప్పుడు నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక్కొక్క అవినీతి అక్రమం కానివ్వండి, ఈ దోబరా ఖర్చులు కానివ్వండి, ఒక్కొక్కటి ఇప్పుడు తాజాగా బయటపడుతున్నాయి.